కాచిగూడలో జాతీయ ఓబీసీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. దీనికి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్లలో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని డిమాండ్ చేశారు. మార్చి పద్దెనిమిది పంతొమ్మిదిన చలో ఢిల్లీ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. ఆల్ ఇండియా బీసీ మహిళా సెమినార్ ఢిల్లీలో నిర్వహిస్తామని చెప్పారు. చట్టసభల్లో మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతంలో బీసీ మహిళలకు యాభై శాతం సబ్ కోటా కల్పించాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ మహిళా సబ్ కోటాకు రాజ్యాంగబద్ధంగా రక్షణ కల్పించాలి అన్నారు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బీసీ మహిళలకు సబ్ కోటా కోసం కాలయాపన చేయకుండా బీసీ మహిళా సబ్ కోటా బిల్ ప్రవేశపెట్టాలని అన్నారు. లేకపోతే ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లను అగ్రకులాల మహిళలు లబ్ధి పొందే అవకాశం ఉందని చెప్పారు.
యాభై శాతం సపోర్ట కల్పించాలని డిమాండ్ చేస్తూ మార్చి పద్దెనిమిదిన ఢిల్లీలో జాతీయ స్థాయి సెమినార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సెమినార్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి, మహిళా బిల్లు పార్లమెంట్ లో పాస్ అయింది. మహిళా బిల్లు ఎందుకు పెట్టిండ్రు? మహిళల ప్రాతినిధ్యం తక్కువ ఉందని పెట్టారు. బీసీ మహిళల ప్రాతినిధ్యం ఇంకా తక్కువ ఉంది. అందుకే బీసీ మహిళలకు సబ్కోట కల్పించాలని, బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలని, డెబ్బై ఆరేళ్ల స్వతంత్రం తర్వాత కూడా బీసీలకు న్యాయం జరగదు ఈ దేశంలో. ప్రధాని స్వయంగా బీసీ, పైగా ఆయన పేదల పక్షపాతి, బీసీ మహిళల పక్ష మహిళల పక్షపాతి. కాబట్టి ప్రధానమంత్రికి ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరిగా బీసీ మహిళలకు సపోర్ట్ కల్పించాలి. అప్పుడే మహిళా బిల్లు యొక్క సార్థకత నెరవే.